ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
మాజీ పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పట్టణంలోని బజార్ వీధిలో వెలిసి ఉన్న పోలేరమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. సెప్టెంబర్ పది, పదకొండవ తేదీల్లో వెంకటగిరి జాతర సందర్భంగా ఎన్ వి ఆర్ చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో కరపత్రాలను పోలేరమ్మ తల్లి ఆలయం వద్ద ఆవిష్కరించారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ కరపత్రాల ఆవిష్కరణ జరుగుతుందని మాజీ పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వరరావు అన్నారు. ఈ కరపత్రాల ఆవిష్కరణలో ఈవో శ్రీనివాసులు రెడ్డి, సీనియర్ న్యాయవాది లక్కంనేని కోటేశ్వరరావు, జిల్లా కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ, న్యాయవాది రాజేష్, నందకిషోర్, రామయ్య, వెంకట సుబ్బయ్య, వెంకటరత్నం రాజు, మల్లిరెడ్డి, చింతగింజల సుబ్రహ్మణ్యం, నందకుమార్, శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యం, సీను, గోపాలకృష్ణ తదితరులు ఉన్నారు.
ఎన్విఆర్ చారిటబుల్ సొసైటీ ద్వారా పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరాల క్రితం నుంచి ఈ పాంప్లెట్ ఆ, రిలీజ్ చేయడం కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని పద్దెనిమిది సంవత్సరాలుగా నిరాటంకంగా చేస్తున్నందుకు దానికి సహకరించినటువంటి వెంకటగిరి ప్రజలైతేనేమి, నాయకులైతేనేమి, మిత్రులైతేనేమి, అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఎంతో విశిష్టత కలిగినటువంటి పోలేరమ్మ, ఆమెను తలుచుకుంటే జరగని కోరికలంటూ ఏమీ ఉండవు. అటువంటి పోలేరమ్మ జాతరలో లక్షలాది మంది వెంకటగిరికి విచ్చేసి వాళ్ళ యొక్క కోరికలను కోరుకొని తర్వాత వచ్చే జాతర నుంచి వాళ్ళ మొక్కులు తీర్చుకోవటం కూడా జరుగుతుంది. ఆ విధంగా చేస్తున్నటువంటి పోలేరమ్మ మనందరికీ మంచి కటాక్షం ఇచ్చి చూస్తూ చల్లగా చూస్తుందనేసి ఈ నా నమ్మకము. అందుకనే ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా పోలేరమ్మని ఏ, ఆ, కొలిచి వాళ్ళ ఆమె యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినటువంటి నా మిత్రులు కోటేశ్వరరావు, హరికృష్ణ, ఆ, రాజేష్, మెయిన్ గా ఈవో గారు వారి చేతుల మీదుగా ఈ రోజు ఈ పాంప్లెట్ రిలీజ్ చేయటం, అలాగే నందకిషోరు, మల్లిరెడ్డి, సుబ్బయ్య, రాజు, వెంకట సుబ్బయ్య, ఆ, రామయ్య మొ- మొదలుకున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం చేసినందుకు వాళ్ళ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం మీరందరూ కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.